karkataka rashi వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితే గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి గ్రహాలన్నీ తొమ్మిదవ స్థానమందు, అలాగే పన్నెండవ స్థానమందు కుజుడు, లాభస్థానమందు గురుడు. ఈ వారంలో చూసుకుంటే గత వారం ఉన్నంత చంద్రబలం కూడా లేదు. అనగా కేవలం ఒక్క గురుబలం మీద మాత్రమే ఆధారపడి ముందుకు వెళుతూ ఉన్నారు. ఇంక ఇంకో విషయం ఏంటి అంటే ఈ తొమ్మిది ఎనిమిది స్థానాల్లో ఉండేటువంటి గ్రహాలే కొంత బాధిస్తూ ఉంటాయి. ఎంత గురుబలం ఉన్నా నిజానికి ఒక మాట కూడా నీ సత్యమే. ఏమిటి అంటే లాభమందు ఉన్నటువంటి గురువు ప్రతి చిన్న ప్రాబ్లంని సైతం తొలగించేటువంటి శక్తిని ఉన్నటువంటి గ్రహం. కానీ ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు, శని కానీ రవి కానీ బుధుడు కానీ అష్టమంలో పడ్డప్పుడు ప్రతి చిన్నది కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇక్కడ రెండు క్వైట్ ఆపోజిట్. ప్రతి చిన్నదాన్ని ఆయన తగ్గిస్తాడు, ప్రతి చిన్న విషయం చాలా పెద్దదిగా కనబడుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే వీటికి అంతర్యుద్ధం అన్నమాట. అందుకనే మిశ్రమం అన్నాను. నిజానికి ఏదైనా ఒక పని మొదలు పెట్టండి, ఇవాళ నుండి మనం వాకింగ్ చేయాలి, ఇంత దూరం నడవాలి అని పెట్టుకుంటారు. దానికి సగం దూరం వెళ్ళేసరికి ఏదో ఫోన్ అర్జెంటుగా మీకు ఫోన్ వస్తుంది, ఆ పని వదిలిపెట్టి వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత రోజు నుండి ఆ పని ముట్టుకుందాము అంటే అవ్వదు. ఇలాగే ఉంటుంది ప్రతి పరిస్థితిను. karkataka rashi వారికి ఏంటి అంటే ఆరంభం ఉంటుంది, అంటే వారు చాలా గొప్పగా ప్రారంభించగలుగుతారు, కానీ దాన్ని కంటిన్యూ చేయలేరు. ఇదే ప్రధానమైన సమస్య. అటు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ కొన్ని క్రీ కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు వాటి మీద నిలబడ్డానికంటే మీరు నిలబడాలనే ఉంటుంది, కానీ అక్కడ పరిస్థితులు సహకరించవు. సహకరించకపోవడం వల్ల అవి ఇతను లేకపోతే ఈమె ఇలా చేస్తా అన్నారు కదా, ఏమో చాలా ప్రగల్భాలు పడ్డారు కదా, మరి ఇప్పుడేంటి ఇలా చేశారు అని ఒక రకమైనటువంటి. అందుకనే karkataka rashi వారికి ఏంటి అంటే మీరు నిర్ణయం తీసుకోండి, కానీ అది ఎవరికి చెప్పకండి, ఎందుకంటే అది సాగుతుంది సాగకపోతుంది. ఇక్కడ మీ మీద ఒక అపనమ్మకం బయటికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఏదైనా ఒక మీరు డెసిషన్ తీసుకున్నారు, అది మీలోనే అట్టే పెట్టుకోండి, ఎవరికి చెప్పొద్దు. తద్వారా ఏంటంటే కొంత మానసిక ప్రశాంతత ఉంటుంది. అలాగే ఈ వారంలో ఆర్థిక ఆరోగ్య పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు గత వారం మాదిరిగానే సాధారణంగా ఉన్నాయి. అయితే ఈ వారం కొంత పని ఒత్తిడి ఎక్కువగా కనబడుతూ ఉన్నది. ఉద్యోగ మార్పు లాంటివి ఏమీ కనబడడం లేదు. వ్యాపార పరంగా కూడా కొంత మిశ్రమమైనటువంటి వాతావరణం ఉంటుంది. పై అధికారులతోటి కుటుంబ సభ్యులతోటి కొంత వాళ్ళు చెప్పేది వినడానికి ప్రయత్నం చేయండి, అన్ని సమస్యలు తగ్గుముఖం పడతాయి. karkataka rashi వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికై దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేయడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట వర్ణము పసుపు రంగు.